Kapunadu.
1975లో మొదలైన కాపునాడు ప్రస్థానం ఒక ఉద్యమ స్థాయి నుండి కాపు సమాజపు ఊపిరి స్థాయికి ఎదిగి ఈ 2025 నాటికి అర్ధ శతాబ్దం పూర్తి చేసుకుని స్వర్ణోత్సవ సంబరాలకు సిద్ధమైంది. ఈ సంబరాల వివరాలను పొందుపరిచిన కాపునాడు స్వర్ణోత్సవ వేడుకల బ్రోచర్ని ఈరోజు కాపునాడు కేంద్ర కార్యాలయంలో కాపునాడు జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారి సమక్షంలో కాపు కార్పొరేషన్ డైరెక్టర్ రత్నం రమేష్, మాచవరం శ్రీ దాసాంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్ సోడిశెట్టి కృష్ణప్రసాద్, నగర ప్రముఖులు ఆకుల శ్రీనివాస్ కుమార్ చేతుల మీదుగా విడుదల చేశారు. విజయవాడ నగర కాపునాడు అధ్యక్షులు పరుచూరి కరుణాకర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కాపునాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు మెండు చక్రధర్, అల్లం పూర్ణచంద్రరావు, పసుపులేటి శ్రీధర్, దాసరి శ్రీనివాసరావు చలపాయ్ తదితరులు పాల్గొన్నారు.
నవంబరు 30వ తారీఖు ఆదివారం నాడు విజయవాడలో నగరంలో జిమ్ఖానా గ్రౌండ్స్ లో జరగబోవు కాపునాడు స్వర్ణోత్సవ వేడుకల్ని విజయవంతం చేయాలని ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని, తద్వారా మరొకసారి మన కులానికి కావాల్సినటువంటి డిమాండ్లని, మనకు కావాల్సినటువంటి అవకాశాలని ఈ ప్రభుత్వానికి ఈ వేదిక ద్వారా మనం విన్నవించుకోవాలన్నటువంటి ఆశయంతో మరి Galla Subramanyam గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఈ కాపునాడు స్వర్ణోత్సవ వేడుకలకి ప్రతి ఒక్కరూ హాజరై తమ వంతు కర్తవ్యంగా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కాపునాడు జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు మా దైవం Galla Subramanyam గారి కార్యాలయంలో కాపు పెద్దలు సీనియర్ నాయకులు ఆకుల శ్రీనివాస్ గారు, దాసాంజనేయ స్వామి మాచవరం దేవాలయ చైర్మన్ సోడిశెట్టి కృష్ణప్రసాద్ గారు, ఇక్కడ అందరూ కలిసి 30వ తేదీ ఆదివారం సాయంత్రం 5 గంటలకి జింకానా గ్రౌండ్స్ గాంధీనగర్లో కాపునాడు స్వర్ణోత్సవం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు పెద్దలందరూ కూడా, కాపు మిత్రులు సోదరులందరూ కూడా ఈ జింకానా గ్రౌండ్స్ కి రావడం ఆయన జాతీయ అధ్యక్షులుగా Galla Subramanyam గారి నాయకత్వంలో ఆదివారం నాడు రేపు జరగబోయే 30వ తేదీన ఈ కాపునాడు స్వర్ణోత్సవానికి అందరూ కూడా కాపు మిత్రులందరూ కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా ఒక్కొక్కరు 10 మందికి తెలియజేసి ప్రచారం చేసి ఈ సభని దిగ్విజయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ముఖ్యంగా కాపు కులం అవసరం కూడా తెలుగుదేశం పార్టీకి చాలా ఉంది. మేము కొత్తగా డైరెక్టర్గా కూటమి ప్రభుత్వం నన్ను రాష్ట్రానికి డైరెక్టర్గా తీసుకోవడం జరిగింది. ఎంతో ఆశతో, మంచి ఆశయంతో ఈ కూటమి ప్రభుత్వానికి కాపు కులం అందరూ కూడా దండిగా అండగా మన ఎన్నికల్లో నిలబడటం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. గతంలో ఇచ్చిన నిధుల కంటే కూడా ఈ ప్రభుత్వంలో కాపు కార్పొరేషన్ ద్వారా రెట్టింపు నిధులు మంజూరు చేయాల్సిందిగా కూటమి ప్రభుత్వాన్ని మేమందరం కూడా కోరటం జరుగుతుంది. ముఖ్యంగా రేపు 30వ తేదీన విజయవాడ జింకానా గ్రౌండ్స్ లో సాయంత్రం 5 గంటలకి Galla Subramanyam గారి సారథ్యంలో, ఆయన నాయకత్వంలో కాపునాడు స్వర్ణోత్సవం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్న కాపు ప్రజలందరూ కూడా సమయం కేటాయించి ఈ సభకి అందరూ కూడా హాజరు కావాల్సిందిగా మీ ద్వారా నేను కోరుతున్నాను.
కాపునాడు 50 సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ కార్యక్రమాన్ని మిత్రుడు కాపునాడు జాతీయ అధ్యక్షుడు Galla Subramanyam గారు ఆధ్వర్యంలో 50 సంవత్సరాల దిగ్విజయ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నో ఆటుపోట్లు ఓర్చి ధైర్యంగా ఈ కాపునాడు కార్యాలయాన్ని ఎంతోమంది పేద విద్యార్థులకు కానీ పేదలకు కానీ మరి ఈ కాపు సంఘం ద్వారా అనేక కార్యక్రమాలు చేసిన మిత్రుడు Galla Subramanyam గారు 50 సంవత్సరాల కాపునాడు కార్యక్రమాన్ని రాష్ట్రంలో యావత్తు ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్న కాపులు యావత్తు ఈ సభని జయప్రదం చేయవలసిందిగా ఈ వేదిక ద్వారా కోరటమైంది. మరి ఈ రోజున కాపులు రాజ్యాధికారం కోసం మరి ఎప్పటి నుంచో ప్రయత్నాలు జరుగుతున్నా సఫలీకృతం కాలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఆయన కాపులు పెద్దన్న పాత్ర తీసుకోవాలని కర్నూలులో ఏ నినాదం ఇచ్చారో ఆ నినాదానికి కట్టుబడి కాపు సామాజిక వర్గం అంతా మరి రాజ్యాధికారం వైపు చూసింది. మరి పవన్ కళ్యాణ్ గారు మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న ఈ సామాజిక వర్గం మరి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ మరి ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఈ సామాజిక వర్గం గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పేద దిగువ మధ్యతరగతి వర్గాలు ఎక్కువ మంది ఈ కాపు సామాజిక వర్గంలో ఉన్న సంగతి 75 సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నారు. రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఆ రోజు నుంచి కోరటం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు 2014లో వచ్చిన తర్వాత రిజర్వేషన్ అంశాన్ని కేంద్ర పరిధిలో ఉంటుంది కాబట్టి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కింద ఈడబ్ల్యూఎస్ కింద 5% మరి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. దానికి అనేక అవాంతరాలు వచ్చి ఈడబ్ల్యూఎస్ కూడా ఆగిపోవటం జరిగింది. ఇప్పుడు మా అందరి ఉమ్మడి కోరిక ఏంటంటే ఈడబ్ల్యూసి అన్న ఇప్పుడు ఆ రోజున ప్రకటించిన భవిష్యత్తులో కొనసాగిస్తే బాగుంటుంది. అట్లాగే కాపు కార్పొరేషన్ నిధులు కూడా మరి గతంలో ఎట్లా దుర్వినియోగం అయినాయో మరి అందరికీ తెలిసిన విషయమే. అది సక్రమంగా జరిగి విదేశీ విద్య కానీ కాపు కార్పొరేషన్ నిధులు కానీ చిన్న మధ్యతరగతి వ్యాపారులు కానీ లేకపోతే ఆటోలు నడుపుకునే డ్రైవర్లు కానీ అనేక మందికి ఉపాధి కల్పిస్తున్న కాపు కార్పొరేషన్ ని పూర్తిగా యాక్టివేట్ చేసి మరి దాని ద్వారా ఈ కాపు సామాజిక వర్గాన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈ సామాజిక వర్గం మరి 50 సంవత్సరాల కార్యక్రమాన్ని మరి ఆ వేదిక మీద కూడా రేపు ఈ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రముఖులందరూ మరి ఆ రోజున మన డిమాండ్స్ కూడా ఆ వేదిక ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ సామాజిక వర్గం పెరగాల్సిన బాధ్యత, ఉన్నత విద్యకి అనేక మంది విద్యార్థులు వెళ్లాల్సిన బాధ్యత ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి మీద. మరి ఆయన నమ్మి ఓట్లు కానీ అధికారంలో తీసుకురావడానికి కానీ ఈ సామాజిక వర్గం ఆయన వెన్నంటి ఉండి సైనికుల్లాగా పనిచేసిన కాపులకి తగిన ప్రాధాన్యత ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వేదికను మనం ఒక మంచి వేదికగా మన సామాజిక వర్గానికి ఉపయోగపడే అన్ని రకాల కార్యక్రమాల్ని ఈ వేదిక ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న యావత్ కాపు జనావళి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ సుబ్రహ్మణ్యం గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నిరంతర కాపు శ్రామికుడైన మరి ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపిస్తామని, మా వంతు సహకారం కూడా అందిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
విజయవాడ నగర కాపునాడు అధ్యక్షులు పరుచూరి కరుణాకర్ కన్నా పుట్టినరోజు కార్యక్రమం కూడా ఇదే వేదికపై జరిగింది. ఈ సందర్భంగా పరుచూరి కరుణాకర్తో కేక్ కట్ చేయించి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.